Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. బీజేపీలో అధ్యక్ష పదవి కాకరేపుతుంది. అధ్యక్షులు ఎవరు? ఈటెల రాజేందర్, డీకే అరుణానా? రోజుకొక పేరుకు తెర మీదకి వస్తుండటంతో ఢిల్లీ పెద్దలు ఎవరికి పగ్గాలు అప్పచెప్తారనేది ఇప్పుడు అంతుపట్టట్లేదు. ఇంతకీ బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవిపై అంత చర్చ ఎందుకు? అధ్యక్ష పదవి పార్టీలో కొత్తగా చేరని నేతలు పనికిరారా? పాత నేతలే ఉండాలనే రూల్ ఉందా? లేక నర నరాన మతభక్తి నింపుకుంటేనే పదవులు ఉంటాయా? ఇందుకు బండి సంజయ్, కిషన్ రెడ్డిలే నిదర్శనమా? రాష్ట్ర బీజేపీలో అధ్యక్ష పీఠం పంచాయతీ మరింత ముదురుతుంది. పార్టీ రాష్ట్ర కార్యాలయం దాటి ఢిల్లీ వీధి వీధుల్లో అధిష్టాన పెద్దలతో కుస్తీ పడుతుంది. అధ్యక్ష రేసులో నిన్నటిదాకా కొత్త పాత నేతల పేర్లు వినిపించాయి. నేడు అది వారు వన్ సైడ్ అన్నట్టుగా కొత్త నేతల పేర్లు ఫోకస్ అవుతున్నాయి. సో అధ్యక్షులుగా చేపట్టడానికి మాకేం తక్కువ అన్నట్టు మొన్నటిదాకా కొందరు పోటీ పడి ఎవరికి వారు పైరవీలు చేసుకోవడంలో బిజీ బిజీగా ఉండిపోయారు. కానీ పాత కొత్త నేతల పంచాయతీ రాష్ట్ర బీజేపీలోనే కాదు, ఢిల్లీ పెద్దలకు కూడా గందరగోళంగా తయారైన నేపథ్యంలో పాత బీజేపీ నేతలంతా డైలమాలో పడినట్టు తెలుస్తుంది. జాతీయ స్థాయిలో Modi, Amit Shah versus RSS chief Mohan Bhagwat, Nitin గడ్కరీల మధ్య బీజేపీలో గ్రూప్ వార్ నడుస్తుంది. మోడీ, అమిత్ షాలు RSS పార్టీలో ప్రాధాన్యత తగ్గించాలని చూస్తున్నట్లు ప్రచారం జరుగుతుంది. అయితే మోడీ క్రేజ్ తగ్గుతున్న నేపథ్యంలో RSS అప్రమత్తం అవుతుంది అంటున్నారు. మొన్న జరిగిన ఎన్నికల్లో బీజేపీకి సోలో మెజార్టీ రాకపోవడంతో మోడీ క్రేజ్ తగ్గిందనడానికి అదే నిదర్శనం వాదన RSS వినిపిస్తుంది. సో అందులో భాగంగానే మోడీ, అమిత్ షాలు ఒకవైపు, RSS ఒకవైపు అన్న చందంగా బీజేపీ పరిస్థితి మారిందట. RSS నేతలంతా ఒకవైపు, నాన్ RSS నేతలంతా మరోవైపు అన్నట్టుగా ఢిల్లీ తరహా వ్యవహారమే రాష్ట్ర బీజేపీలో కనిపిస్తుంది. అందుకు నిదర్శనగా పాత నేతలైన కిషన్ రెడ్డి, బండి సంజయ్లకు మాత్రమే మంత్రి పదవులు ఇచ్చి మిగతా పార్లమెంట్ సభ్యులకు మొండి చేయి చూపించడమే కారణం అంటున్నారు. సో అది మిగతా సభ్యులకు తెలిసినా అవకాశం వచ్చే వరకు బీజేపీని అంటిపెట్టుకుని ఉండాలని భావిస్తున్నారంట. సో కొత్తగా పార్టీలో చేరి ఎంపీలైన నేతలు తమకు పార్టీ పరంగా అవకాశం రాకపోతే ఖచ్చితంగా తన భవిష్యత్తు చూసుకునే పరిస్థితి కనిపిస్తుంది అంటున్నారు. ఇక మరోవైపు కొత్త నేతలకే రాష్ట్ర అధ్యక్ష పదవిని తేలడంతో ఆ పంచాయతీ కొత్త నేతల మధ్య కాకరేపుతుంది. ఈ అధ్యక్ష పంచాయతీని చూడలేక సీనియర్ నేతలు ఎవరు కూడా పార్టీ కార్యాలయం మెట్లెక్కడానికి ఇష్టపడటం లేదంట. సో ప్రధానంగా అధ్యక్ష రేసులో ఈటెల రాజేందర్, డీకే అరుణ పేరు బలంగా వినిపిస్తుండటంతో అధ్యక్ష పదవి కోసం ఆశపడ్డ మిగిలిన నేతలంతా అసంతృప్తితో ఉన్నట్టు తెలుస్తుంది. ఈ క్రమంలో అధికార ప్రతినిధులు ఎవరూ కూడా బీజేపీ పార్టీ ఆఫీస్ దరిదాపుల్లో కూడా కనిపించట్లేదు. అధ్యక్ష పదవి ఎవరికి అన్నది అటుంచితే కొత్త పాత నేతల పంచాయతీని తట్టుకోలేకే గతంలో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, ఇంకా జితేందర్ రెడ్డి, మన్నెం శ్రీనివాస్ రెడ్డి, విజయశాంతి, వివేక్ వెంకటస్వామి, ఇంకా ఏనుగు రవీందర్ రెడ్డి, మధుసూదన్ చారీలతో పాటు చాలా మంది పార్టీకి దూరమయ్యారు. గతంలో వారి విషయంలో పాత నేతలంతా గుర్రుగా ఉండి టార్గెట్ చేసి పార్టీ నుంచి వెళ్లేలా చేశారనే విమర్శలు కూడా ఉన్నాయి. ఇప్పుడు కూడా అదే తంతు కొనసాగుతుంది. ఇతర పార్టీల నుంచి వచ్చిన నేతలకు పార్టీ పాత నేతలు టార్గెట్ చేస్తుండటంతో ఆ పార్టీలు ఎవరు ఉండటానికి ఇష్టపడట్లేదు. సో ప్రస్తుతం ఆ అధ్యక్ష పదవి గనక కొత్త నేతలకు ఇస్తే సహించేది లేదని సంఘ్ పరివారులు తేల్చి చెప్తున్నారు. అయితే తమ నేతలకే అధ్యక్ష పీఠం దక్కుతుందని ఈటెల, డీకే వర్గం ధీమాగా వ్యక్తం చేస్తున్నాయి. దాంతో ఆ పంచాయతీ పార్టీ శ్రేణులకే అంతుపట్టకుండా తయారైంది. మొత్తం మీద అధ్యక్ష పదవి కొత్త నేత లేక పాత నేత అన్న డైలమా మాత్రం ఇంకా వేయట్లేదు. సో నిజంగా ఒక రకంగా తెలంగాణ బీజేపీలో కొత్త నేత అవసరమా, పాత నేత అవసరమా? ఎందుకంటే స్థానిక సంస్థల ఎన్నికలు కూడా త్వరలోనే ఉన్నాయి. సో ఇలాంటి నేపథ్యంలో ఏ నేత బీజేపీ చీఫ్ అయితే బాగుంటుందని మీరు అనుకుంటున్నారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.